Welcome to Idol Ganesh. Pure chinon crepes అండి. ప్యూర్ చినాన్ క్రేప్స్ మీద ఎంటైర్ శారీలో మగ్గం తోటి వర్క్ చేశారు. ఒకసారి చూడండి, ఎంటైర్ శారీలో మగ్గం వర్క్ అండి. Pure chinon crepes. అలాగే మనకి కంప్లీట్ శారీలో చేశారండి వర్క్. దీనిలో స్పెషల్ ఏంటంటే స్టిచ్ బ్లౌజ్ అండి. Designer stitch blouse along with hand మగ్గం వర్క్. మీరు ఈ బ్లౌజ్ కూడా అప్ టు 42 వరకు ఆల్టర్ చేసుకోవచ్చండి. బోత్ సైడ్ కచెస్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇందులో మన దగ్గర మల్టిపుల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అన్నీ కూడా బ్లౌజెస్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ అండి. నేను ఒకసారి ఇలా పెట్టి చూపిస్తాను ఈ కలర్స్ చూసేయండి. వావ్, ఎల్లోకి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ ఇచ్చారండి. Colour combinations are too good. అలాగే మీకు గ్రీన్ కలర్ అండి, కచ్చా గ్రీన్. కచ్చా గ్రీన్కి లైట్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. One more we have a wine colour అండి. వైన్ కలర్కి పియర్ గ్రీన్లో పేరప్ చేశారు. అలాగే ఇంకొక కలర్ వచ్చేసి క్రీమ్ అండి. క్రీమ్కి మెరూన్ కలర్ బ్లౌజ్ అండి. అలాగే one more we have a sea green, దీనికి పర్పల్ కలర్ అండి, I mean violet colour blouse ఇచ్చారు. చాలా బాగుంది. Thank you. Hi అండి, welcome to Idol Ganesh. Pure tissue crush అండి. ఇది ఎవరన్నా డిఫరెంట్గా డ్రాప్ చేయాలంటే మాత్రం వెరీ వెరీ ఎక్స్క్లూజివ్ పీస్. చూడండి, డిఫరెంట్ కలర్స్ తోటి ప్యాచ్ చేశారు. అలాగే ఎంటైర్ బార్డర్లో hand work scallop lace attach చేశారండి. ఒకసారి ఎంటైర్ శారీ లుక్ చూడండి, చాలా బాగుంది. దీని బ్లౌజ్ కూడా వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, ఇలా ఇచ్చారు. అలాగే దీని బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి స్కాలప్ బార్డర్ ఇచ్చారు. Thank you. Welcome to Idol Ganesh. Pure tissue crush అండి. టిష్యూ క్రష్ మీద చూడండి, చాలా కంటెంపరీ కాన్సెప్ట్, ఫ్రెంచ్ నాట్ అండి. చాలా క్లాసీగా ఉంది, డీసెంట్గా ఉందండి కలెక్షన్. దీని బ్లౌజ్ కూడా చూసేద్దాం. ఇట్లా రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారండి. బోత్ హ్యాండ్స్కి ఫ్రెంచ్ నాట్ వర్క్ చేశారు. ఒకసారి ఎంటైర్ ఫీల్ ఫాల్ చూడండి. Fabric feel fall, light weight and also free fall fabric. ఇందులో కూడా మన దగ్గర మల్టిపుల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అన్ని ఫ్యాన్సీ కలర్స్ అండి, సంథింగ్ లేటెస్ట్ కలర్స్. చూడండి, అన్ని ఫ్యాన్సీగా ఉన్నాయి. చాలా బాగుందండి collection. Thank you. Welcome to Idol Ganesh. Again pure muslin crush అండి. మస్లిన్ క్రష్ మీద పిచ్వాయి నంది యాప్లిక్ చేశారండి. ఎంటైర్ బోత్ సైడ్ బార్డర్స్లో చేశారు. అలాగే పళ్ళులో కూడా చేశారు.
దీని బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా both hands and back side చేశారండి. ఇది బ్లాక్ కలరు. ఇందులో ఇంకొకటి క్రీమిష్ వైట్ అండి. ఇది చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది ఈ కలర్ కూడా. అఫ్ కోర్స్ బ్లాక్ ఎప్పటికీ ఎవర్ గ్రీన్, బట్ ఈ క్రీమిష్ వైట్ మీద, క్రీమ్ మీద మల్టిపుల్ కలర్స్ తోటి పిచ్వాయి నంది అప్లిక్ చేశారండి. చూడండి, చాలా బాగుంది. Thank you to Idol Ganesh. One more design అండి, హ్యాండ్ బ్రష్ తోటి అలాంగ్ విత్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ. ఈ డిజైన్ కొంచెం చేంజ్ అండి. దీని ఎంబ్రాయిడరీ బుట్టాస్ చూడండి, డిఫరెంట్గా ఉన్నాయి, లీవ్స్ లాగా డిజైన్ చేశారు. ఒకసారి ఈ శారీ కూడా ఎంటైర్ శారీ ఓపెన్ చేసి చూద్దాం. This is the sari అండి. దీని బ్లౌజ్లో కూడా హెవీ బ్లౌజ్ ఇచ్చారు, both hands and also back and front. ఇందులో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయండి, 4 కలర్స్. నేను ఓపెన్ చేసింది Lux green colour, we have a baby pink and also light parrot green అండి, అలాగే చీకు colour. Thank you to Idol Ganesh. Mashru muslin అండి. ఇది ఎంటైర్ కొత్త ఫ్యాబ్రిక్ అండి, లేటెస్ట్ ఫ్యాబ్రిక్. దీనికి మీకు స్కాలప్ చేసి సర్వోస్కి తోటి వర్క్ చేశారు. ప్రింట్ చూడండి, షిబూరి ప్రింట్. దీని బ్లౌజ్ కూడా ప్యూర్ సిల్క్ లాంటి బ్లౌజ్ ఇచ్చారండి. దాని మీద కూడా స్వరోవ్స్కి స్టోన్స్ తోటి చేశారు. ఇందులో మన దగ్గర 2 మోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి ఇది, సంథింగ్ లేటెస్ట్. ఇది ఒక కలరు, అలాగే మన దగ్గర ఇంకొక కలర్ కూడా ఉంది. బ్లౌజుల ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, free fall fabric. Okay, thank you. Hi అండి, welcome to Idol Ganesh. Pure mashru silk అండి. మష్రూ సిల్క్ మీద కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో డిజిటల్ ప్రింట్ చేశారు. దాని మీద సర్వోస్కి తోటి వర్క్ చేశారండి. అవుట్ లైన్లో కూడా చూడండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇందులో మన దగ్గర 3 డిజైన్స్ వచ్చినాయి. నేను ఓపెన్ చేసింది ఒక design. All 3 are designer and also unique అండి. ఇది ఒక డిజైన్ చూడండి ఒకసారి పళ్ళు దగ్గర, అలాగే మీకు ప్లీట్స్ లో కూడా స్వరోవ్స్కి తోటి చేశారు, ప్రింట్ తోటి, ప్రింట్ మీద కవర్ చేస్తున్నాం అది ప్లీట్స్ ప్లీట్స్ ప్లీట్స్. ఇంకొక డిజైన్ దీనిలో, యా 2 డిజైన్స్ అండి, మల్టిపుల్ పీసెస్ ఇవి. Thank you.
Hello hi అండి. ఇప్పుడు నేను చూపించబోయే pattern completely tissue crush. Tissue crush మీద యాప్లిక్ అండి. మీరు చూసేది totally applique, complete sari, entire sari applique ఉంటుంది. 3D colour combinations అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు.
Very nice free fall and also కింద క్రోషియో బార్డర్ తోటి చిన్న పేరప్ చేశారు. అలాగే ఇందులో కూడా మల్టిపుల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అన్ని 3D షేడ్స్లోనే ఉంటాయి. Very latest and also trending అండి ఇది ఐటము. టిష్యూ క్రష్ మీకు ఐడియా ఉంది. ఫ్రీ ఫాల్ ఫ్యాబ్రిక్, బ్లౌజ్ కూడా కంప్లీట్లీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. It's very nice.